తాను చెప్పింది వేదమని, ఆయన చెప్పిందే వినాలని పద్నాలుగవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇంతియాజ్ తమను అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆ డివిజన్ కాంగ్రెస్ కార్యకర్తలు జానీ పేర్కొన్నారు. పార్టీ నుండి ఇంతియాజ్ను తొలగించాలని డిమాండ్ చేశారు.
ఇంతియాజ్ను కాంగ్రెస్ పార్టీ నుంచి వెంటనే, ఇంతియాజ్ను కాంగ్రెస్ పార్టీ నుంచి వెంటనే, ఇంతియాజ్ ఇంతియాజ్ ఇంతియాజ్.
అది బెదిరియడం జరుగుతుంది. ఇంతియాజ్ కాంగ్రెస్ డివిజన్ ప్రెసిడెంట్, పద్నాలుగో డివిజన్. అయితే పిల్లల కార్యకర్తల మీద కేసులు పెట్టించి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఇప్పుడు కార్యకర్తలు వాళ్ళను వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకుని వచ్చి మా ఫ్లెక్సీలలో ఫోటోలు లేనందున చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. వేరేదేం లేదు, అక్రమ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది పిల్లవాళ్ళకి. ఇగో రామకృష్ణ ఈ తమ్ముని మీద కేసులు పెట్టడం జరిగింది. ఈ వారం రోజుల
కానీ ఎవరి మీద కానీ ఎవరి అభిమానం ఉంటే వారు ఫోటోలు వేసుకుంటారు వాళ్ళ ఫ్లెక్సీల మీద. దానికి దీనికి సంబంధం ఏం లేదు. ఏదున్నా ఎమ్మెల్యే గారు ఫోటో లేకుండా చేస్తే దానికి కాంట్రవర్సీ అవుతుంది. అది డివిజన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు కూడా ఆయన కూడా స్థానిక, ఆయన కూడా విలువిస్తాం, ఆయన కూడా మంచి వ్యక్తి, దాని విషయం కాదు. ఒకటేంటంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి అభిప్రాయం ఉంటే వాళ్ళు వేసుకుంటారు వాళ్ళ ఫ్లెక్సీలు. అలా వేసుకున్నంత మాత్రాన ప్రతి చిన్న విషయానికి ప్రతి చిన్న విషయానికి పోలీస్ స్టేషన్ పిలుచుడు. మేము అధికారంలో ఉన్నామా? మేము అధికారం లేకుంటున్నా. పది సంవత్సరాలు పోలీస్ స్టేషన్లో తిరిగినాం. ఇప్పుడు ఉన్న ఉన్న రెండు సంవత్సరాల ఐదు సార్లు తిరిగినా నేను పోలీస్ స్టేషన్లో.
ఇప్పుడు ఈ ప్లే ఒక ఫ్లెక్సీకు రాజకీయ పరం కాదు కదా, పండుగ సందర్భంగా కదా.
రాజకీయ పరంగా కాదు అది,
పండు అది ఫ్లెక్సీ ఏంటంటే సందర్భం ఏంటంటే ఇది ఒక క్రిస్మస్ పండుగ.
క్రిస్మస్ పండుగ
దీనికి ఒకటి ఏంటంటే ప్రతి క్రిస్టియన్లకు శుభాకాంక్షలు చెప్పిన అంత మాత్రాన ప్రతి మనిషిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పిలుచుడు అది కూడా సహజం కాదు. ఏదైనా ఉంటే కూర్చోవాలి, మాట్లాడాలి, అంతే తప్పితే ప్రతి దానికి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అంటే తర్వాత జరిగే పరిణామాలు చాలా వేరే విధంగా ఉంటాయి.
తీవ్రంగా ఉంటాయి.
ఎమ్మెల్యే గారు అందరికీ అనుకూలంగా ఉన్నారు. ఎమ్మెల్యే గారి ఫోటో లేకుంటే ఎక్కడైనా జరిగితే, కార్పొరేటర్ గారి ఫోటో లేకుండా జరిగితే, డివిజన్ ప్రెసిడెంట్ అన్నారు ఓకే, ఆయన ఫోటో కూడా ఉంటుంది ఎక్కడో ఒక దగ్గర, ఉండదని కాదు. దాన్ని మాత్రం చిన్న విషయాలు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టుడు చాలా వరకు అది తప్పది, దాన్ని ఖండిస్తాను మేము.
అన్న మీద అభిమానంతో మేము ఫ్లెక్స్ చేసుకున్నాం. ఫ్లెక్స్ చేసుకున్నందుకు మా మాది ఎందుకు ఎత్తారని అభిమా అన్న క్రిస్టియన్స్ పండుగ ఉన్నది. పండుగ ఉంటే మా వాళ్ళు అందరు క్రిస్టియన్స్ ఫ్రెండ్స్, మా కార్యకర్తలు కూడా ఉన్నారు మాతో తిరిగేటోళ్ళు, వాళ్ళ ఫోటోలు ఉన్నా వేసుకున్నాం. వేసుకున్న మాత్రాన ఒట్టి పిలిచి పోలీస్ స్టేషన్లకు పిలిచి అన్నని ఇబ్బంది పెట్టుడు. ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోయి, ఎమ్మెల్యే గారు చాలా మంచోళ్ళు, దయగల వాళ్ళు, ఆయన చాలా మంచోరు. ఆయన దగ్గరికి పోయి జానీబాయి గురించి కూడా తప్పుగా చెప్పి ఆయన మీద మొత్తం ఎక్కడెక్కడ అన్ని పూసి, ఎక్కడ ఎక్కడ రోడ్డు మీద ఏం జరిగినా కూడా ఆయన దాన్ని పూసి ఆ ఎమ్మెల్యే గారి దగ్గర మమ్మల్ని మా కార్యకర్తలను జానీబాయి గారిని కించపరిచినట్టు చేసి ఆ ఎమ్మె ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఈయన వెల్లుడు, మేము పోయినా కూడా డివిజన్ దగ్గరికి డివిజన్ అధ్యక్షుడిని పట్టుకొని పోవాల్సి వస్తుంది. మాకు చాలా ఇబ్బందులు అవుతుంది కార్యకర్తలకు. మమ్మల్ని సహించలేకపోతాం. మమ్మల్ని చాలా అంటే గోస అంటే గోస పుచ్చుకుంటాను వీళ్ళు. దయచేసి మాకు కొద్దిగా న్యాయం జరిగేటట్టు మీరు కూడా చూడండి.
ఇప్పుడు నేను అందరికీ తెలిసిన ఇట్లా అంటే ఏమంటారు, కొండమురళి సార్ దగ్గర ఉండేటోళ్ళు అంటారు. మా అమ్మోళ్ళు ఉంటారు, మా బ్రదర్ ఉంటారు ఇక్కడ. నాకు ఒక పదిహేను మంది ఫ్యామిలీస్ ఉంటారు ఇక్కడ. వీళ్ళు మేమందరం కలిసి సిపిఎం పార్టీ ఇచ్చిన గుడిసెలు ఇవి. గుడిసెలకు ఇప్పుడు పార్టీలు వేరే వేరే అయినాం కానీ అందరం ఒకటే అన్నదమ్ములు లెక్క వస్తాం. మొన్నటేమో వాళ్ళ నాన్నకు గురి కట్టలేదని అట్లా అందరికీ పొజిషన్లో కూర్చోబెట్టిండు. ఈ ప్రెసిడెంట్ అంటే ఏందో నాకు అర్థం లేదు. నేను ఒక డివిజన్ ప్రెసిడెంటే. ఆయన మన మహేష్ గౌడ్ లెక్క ప్రెసిడెంట్ అనుకుంటాడు, ఏమనుకుంటాడు, పాపకు ఆయనకి నమస్తే పెట్టకుండా పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు. వాడు ఎవరు నమస్తే పెడుతూ ఉన్నా ఇంతియాజ్ పిలిస్తే ఇక్కడ మంచోళ్ళకి వాటికి మాట్లాడకుండా అద్దం పలకట్టి నన్ను ఒకరి మీద కేసు, దొంగతనాల కేసులు అన్నీ పెడతారు. అసలు డివిజన్ ప్రెసిడెంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ఫోటో వేయలేదని మొన్నటి వరకు కార్పొరేటర్ ఫోటోనే వేయలేదు. ఇప్పుడు ఈయనే రోడ్డు ఎక్కిన కదా సోషల్ వర్క్ చేసుకుంటా అన్నదానం అది చేసుకుంటా స్థానిక కార్పొరేటర్ ఫోటోలు వేసినా అది ఓర్వలేక నాకు మళ్ళీ రాబోయే ఎలక్షన్లో నాకు పోటీ అవుతాను అనుకుంటాడు. మరి ఏమనుకుంటాడు కానీ పోలీస్ స్టేషనే అయినది. మీరు ఎవరికైనా అడగండి, ఇక్కడ మేమని కాదు, ఆయన మీద కక్ష లేదు, ఏం లేదు. జనాల మార్కెట్లో పోయి జనాలు ఏ డివిజన్ ఏ గల్లీకి పోయినా అక్కడ సీఏ గారి దగ్గర పోతే సీఏ గారు ఏమంటారు, ఇంతియాజ్కి తీసుకురండి అంటారు. ఎమ్మెల్యే గారి దగ్గర పోతే ఎమ్మెల్యే గారు మంచివాళ్ళే, ఎమ్మెల్యే గారు ఏమంటారు, ఇంతియాజ్కి పట్టుకోరండి. చేసేదే వాడు, వానికి పట్టుకోపోతే ఎవరు వాడు వస్తాడా ఎవరికైనా సరే చేసేదే. మాది ఏం లేదు. తీస్తే ఆ డివిజన్ ప్రెసిడెంట్ తీసి వేరే కులం వాళ్ళకి ఎవరికి ఇచ్చినా మేము అందరం మైనార్టీలు సంతరిగా ఉంటాం. ఆయన మా మైనార్టీ వాడు మంచిగానే ఉంటాడంటే మా వాళ్ళకే గిట్లా రోడ్డు మీద చేసి ఇలా.